హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగుర్రా? నేను ఈరోజు మెంతం కూర టమాటా చేయబోతున్నా. దీనికి మెంతం కూర, టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర తీసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 3 టీ స్పూన్ల ఆయిల్, మంచి నూనె వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మంచి నూనె వేడి అయిన తర్వాత ఉల్లిపాయలు మనకి ఇష్టమున్నన్ని ఎన్నైతే ఉంటాయో అన్ని ఉల్లిపాయలు వేసుకొని అవి బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇంకేంటి, మెంతం కూర మంచిగా వాష్ చేసుకోవాలి. కొంచెం కూడా ఇసుక లేకుండా మంచిగా కడుక్కొని మెంతం కూర వేసుకోవాలి. అది మెంతం కూర అనేది నూనెలోనే ఉడకాలన్నమాట. నూనెలో ఉడికిన తర్వాత మూత చూసినట్టు మంచిగా కలుపుకోవాలి. నూనెలో మొత్తం మిక్సింగ్ అయిపోవాలన్నమాట. మిక్సింగ్ అయిపోయిన తర్వాత మంచిగా ఉడుకుతుంది. మూత పెట్టేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను చెప్పడం మర్చిపోయినా, కొంచెం ఉప్పు నేను వేయడం మర్చిపోయినా కానీ కొంచెం ఉప్పు వేసుకోవాలి. తొందరగా ఉడికిపోతుంది అన్నమాట. మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మళ్ళీ 5 నిమిషాల తర్వాత చూస్తే అట్లా మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుంటే టమాటాలు కూడా మగ్గిపోతాయి అన్నమాట. మంచిగా టమాటాలు వేసుకున్నప్పుడు కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకొని కొంచెం ఉప్పు వేసుకొని కలిపేసుకుంటే టమాటాలు కూడా ఉడికిపోతాయి. ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కొంతమంది చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటుర్రు, మళ్ళీ వెళ్ళిపోతుర్రు. ప్లీజ్ అట్లాగా చేయకండి. Subscribe to my channel Bhuvana TV. So టమాటాలు వేగిన తర్వాత కూడా ఉప్పు వేసుకున్నా. ఉప్పు వేసుకొని మరొకసేపు మూత పెట్టేసుకుంటా. సో అట్లా మూత పెట్టేసుకున్న తర్వాత 5 నిమిషాలు అయినాక మళ్ళీ కారం మీకు తగినంత, ఎంత ఎంత అంత. మీరు ఎక్కువ స్పైసీ తింటే స్పైసీగా వేసుకోవాలి, లేదు మేము మామూలుగా తింటామంటే మామూలుగా. తగినంత ఉప్పు. కొందరు కలిపిన ఉప్పు కారం ఒక తడ కలుపుతారు కాబట్టి అట్లా వేసుకున్నా పర్లేదు. నేను ఒక తడ కలపను. సో నాకు అంచనా తెలుసు కాబట్టి, ఎంత కారంకు ఎంత ఉప్పు వేయాలో తెలుసు కాబట్టి నేను ఉప్పు కారం ఒక తడ కలపను.
సో ఉప్పు కారం వేసుకొని మంచిగా సో నూనెలోనే ఇట్లా వేయించినట్టు చేసి ఒకటే చాయ్ గ్లాసుడు అట్లా అయిన తర్వాత ఒక చాయ్ గ్లాసుడు వాటర్ వేస్తా. వాటర్ వేసుకున్న తర్వాత చూడండి మీరే ఏం చేస్తాను.
తర్వాత.
సో అట్లా మంచిగా కలుపుకున్న తర్వాత కాసేపు నా గొంతు బాగాలేదు, ప్లీజ్ ఏమనుకోకండి. తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు కూడా పట్టదు అసలు మీకు. నేనైతే 5 నిమిషాలు పక్కా పెట్టుకుంటాను, ఎందుకంటే కారం మంచిగా ఉడకాలి కదా. మంచిగా కొత్తిమీర కూడా నేను వేసుకుంటున్నా. ఫ్లేవర్ మీ ఫ్లేవర్ బట్టి మీ ఎంత, ఎందుకంటే కొంతమంది కొత్తిమీర డైరెక్ట్ చూస్తే తినలేరు. అందుకని ఇట్లా ఆకుకూరలలో కలిపేస్తే అది కూడా ఆకుకూరలలో కలిసిపోయి మంచిగా ఉడుకుతుంది కాబట్టి. సో మనకు ఇట్లా తిన్న బెనిఫిటే. అట్లా తింటే మాత్రం కొందరు పక్కకు ఇట్లా ఏరుకుంటా పారేస్తారు కాబట్టి మనకు అట్లా నాకెందుకో మంచిగా అనిపించదు. ఇట్లా కూరలోనే వేసేస్తా. ఇంకోసారి ఏం చేస్తా అంటే కొత్తిమీర ఎండబెట్టి పొడి చేసి అందులో దేంట్లో పడితే దాంట్లో వేసేస్తా కూరలలో. సో మగ్గి.